అనంతపురం జిల్లాలో అమిలినేని కుటుంబం ఎన్నికల ప్రచారంలో పాల్గొంది. కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థి సురేంద్రబాబుని గెలిపించాలంటూ సోదరి రాధామాధవి, మేనల్లుడు ధర్మతేజ నాయకులు ప్రచారం చేపట్టారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. టీడీపీకి ఓటు వేస్తేనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
ఓటేయాల సురేంద్ర బాబు అన్న మేనల్లుడు, ఆ యొక్క సిస్టర్ వచ్చింది, ఆ రాజన్నంతా కూడా కలిసినాము. పోయి పెద్దమ్మని మాడియండి అని చెప్పింది. దానికి అందుకోసం మేము వచ్చినాము. మళ్ళీ వస్తారు, ఇది కూడా వచ్చి మీతో కలుస్తారు.
ఉన్నటువంటి మినిస్టర్ అయితేనేమి, మరి అదే విధంగా సర్పంచుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి అనేటువంటి మాటను మర్చిపోయారు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు, అమిలినేని ఎక్కడుంటే అభివృద్ధి సాధ్యమని మేము నమ్ముతున్నాం. సురేంద్ర బాబు ఎక్కడుంటే రాజ్యం సుభిక్ష ఉంటుందని మేము నమ్ముతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మాటను విశ్వసించి ఈసారి ఖచ్చితంగా ఓటు వేసి వేయించి గెలిపించి మన యొక్క నియోజకవర్గానికి అంతటికి కూడా అభివృద్ధి బాటలో నడిపిద్దామని మీరందరూ కూడా విశ్వసించి ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ.